వైష్ణవి దగ్గరకు కృష్ణ వచ్చి తిడుతూ ఉంటాడు. అసలు నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు. ఎవరైనా ప్రేమించిన వ్యక్తికి మంచి చేస్తారు, కానీ నువ్వు ప్రేమించిన వ్యక్తినే మోసం చేసి పెళ్లి చేసుకున్నావు చూడు, నిన్ను చూస్తుంటే నాకు చంపేయాలనిపిస్తుంది అని చెప్పి వార్నింగ్ ఇస్తాడు. దాంతో అక్కడ ఉన్న వైష్ణవి అయితే లేదు కృష్ణ, నేను మోసం చేయలేదు, నేను ప్రేమించాను, నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను, అందుకే కదా నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, నిన్ను పెళ్లి చేసుకొని వెన్నెల కన్నా నిన్ను బాగా చూసుకోవాలనుకున్నాను, కానీ ఇలా అయింది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే కృష్ణ అయితే ఇక చాలు ఆపు వైష్ణవి, అయినా నువ్వు ఇలాంటి పని చేస్తావని అస్సలు అనుకోలేదు, వెన్నెలకు నువ్వు ఎంత అన్యాయం చేసావో తెలుసా నీకు అని చెప్పి అంటాడు. దాంతో వైష్ణవి అయితే ఎవరికి అన్యాయం జరిగిందో న్యాయం జరిగిందో నాకు తెలియదు, నా ప్రేమను నేను దక్కించుకున్నాను అంతే అని చెప్పి అంటుంది. దాంతో కృష్ణ అయితే చూడు నీకు చుక్కలు చూపిస్తాను, ఎలాగైనా సరే నిన్ను నేను ఇబ్బంది పెట్టకపోతే అలా అడుగు అని చెప్పి కృష్ణ అయితే వైష్ణవికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కృష్ణ ఆగు అన్నా సరే ఆగకుండా అక్కడి నుండి వైష్ణవి మాటలు పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో అక్కడ ఉన్న వైష్ణవి అయితే కృష్ణ ఆగు కృష్ణ ఆగు అంటూ తనైతే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కృష్ణ అయితే అది అస్సలు పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అక్కడ ఉన్న వైష్ణవి అయితే కృష్ణ ప్లీజ్ కృష్ణ ఆగు, అయ్యో ఎందుకు నాకు ఈ కర్మ అని చెప్పి తనైతే ఏడుస్తూ ఉంటుంది. If you like this video please subscribe.